హాయ్ అండి, నా పేరు అయితే NAZEER. మనం ఈరోజు అయితే ఒక జీ ప్లస్ వన్ పద్దెనిమిది లక్షల రూపాయలు మంగళగిరిలో వచ్చిన ఆక్షన్ property అయితే చూస్తున్నాం. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తుంది property వచ్చేసేసరికి మనకి మంగళగిరి నవులూరు అనే గ్రామంలో ఒక G plus one independent house అయితే చూస్తున్నాం. డెబ్బై రెండు గజాల్లో అయితే ఈ property బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల పద్దెనిమిదవ తారీఖున రావడం అయితే జరిగిందండి. అయితే మనకి పదహారు కల్లా ఏంటంటే EMD అయితే తీయాలన్నమాట. పద్దెనిమిదో తారీఖు వరకు మనకి bankauction అయితే రావడం జరిగింది. డెబ్బై రెండు గజాల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ మనకి జీ ప్లస్ వన్ ఇల్లు పద్దెనిమిది లక్షల పదివేల రూపాయలకు మనకి bankauction రిజర్వ్ ప్రైస్కి అయితే ఈ నెలలో మనకి వేలానికి అయితే రావడం జరుగుతుందండి. డెబ్బై రెండు గజాల ఆర్సీసీ డాబా అన్నమాట. మీరు చూసుకున్నట్లయితే కన్స్ట్రక్షన్ చూసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా అయితే ఉందండి. ఎవరైతే ఒక లో కాస్ట్ బడ్జెట్లో మంగళగిరి సైడ్ ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ property ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మంగళగిరి నవులూరులో అయితే ఈ property రావడం జరిగిందండి. డెబ్బై ఆరు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుందండి. మనకి ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి ఇరవై మూడు అడుగుల రోడ్డు, తూర్పు ఫేస్ ఇల్లు అనమాట. అయితే ఈ property మనకి ఆక్షన్లో రావడం జరిగిందండి. ఈ property మీద మనమైతే property తీసుకొని మనం మన పేరు మీదకి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటామో అప్పటి నుంచి ఒక మూడు నెలల తర్వాత అయితే మనకి లోన్ అయితే వస్తుంది. కానీ ఈ property కొనడానికి ప్రజెంట్ బ్యాంక్ ఆప్షన్లో లోన్ అయితే రాదండి. సో మనం పద్దెనిమిది లక్షల పదివేలు క్యాష్ రెడీ చేసుకొని ఆక్షన్లో అయితే పాల్గొనాల్సి అయితే వస్తుంది. ఎవరైతే ఒక బడ్జెట్లో ఇటు మంగళగిరి నవులూరు దగ్గర ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ property ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ నెల మనకి ఆక్షన్ వచ్చేసేసరికి పద్దెనిమిదో తారీఖు, EMD లాస్ట్ డేట్ అయితే పదహారో తారీఖు లోపు మనం టెన్ పర్సెంట్ డీడీ అయితే తీయాలండి. అంటే ఒక లక్ష ఎనభై వేల ఒక వంద మనం అయితే EMD అయితే తీయాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఈ property మీద విజిట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే property విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. మంగళగిరి నవులూరులో మనకి G plus one independent house bank ఆక్షన్లో ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఆక్షన్కి అయితే రావడం జరుగుతుంది. పదహారో తారీఖు లాస్ట్ EMD డేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. బెస్ట్ property అండి, లో బడ్జెట్లో అయితే ఉంది. మనకి ఈస్ట్ ఫేస్లో అయితే రావడం జరిగింది. జీ ప్లస్ వన్ ఇల్లు అనమాట. మనకి అన్ని సదుపాయాలు అయితే ఉంటాయి. నూతనంగా మన రాజధాని అమరావతి గ్రామంలో ఒకటైన నవులూరు అనే గ్రామం మంగళగిరి సిటీలో ఈ property అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయగలరు.